సో ఇటీవల కాలంలో కొంతమంది కస్టమర్స్ టీఆర్ లేకుండా కూడా వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీసుకుంటున్నారు. ఒకటి ఏంటంటే మోటార్ వాహనాల చట్టం ప్రకారం కంపల్సరీగా వ్యాలిడ్ డాక్యుమెంట్స్తోనే డీలర్స్ డెలివరీ చేయాలి అండ్ కస్టమర్స్ కూడా వెహికల్ని డెలివరీ తీసుకోవాలి. ఇన్ కేసు కనుక డీలరు టీఆర్ చేయకుండా డెలివరీ చేసినా కస్టమర్ తీసుకున్నా ఇద్దరిది నేరమే, ఇద్దరు కూడా శిక్షార్హులు అవుతారు. వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలానే మనకి విశాఖనగరంలో two wheeler rider and pillion రైడర్కి helmet మ్యాండేటరీగా చేయడం జరిగింది. సో 1వ తారీఖు 1 సెప్టెంబర్ నుంచి దీన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. పోలీసు రవాణా శాఖ అధికారులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. అండ్ వాళ్ళ డ్రైవింగ్ లైసెన్సులు ఎవరైతే హెల్మెట్ పెట్టుకోవట్లేదో వాళ్ళ లైసెన్సులు 3 నెలల పాటు సస్పెన్షన్ చేస్తున్నాం. కాబట్టి two wheeler riders and pillion riders తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని తెలియజేస్తున్నాం. అలాగే కొంతమంది ఆటో డ్రైవర్స్ ఓవర్లోడింగ్ ప్యాసింజర్స్ని తీసుకెళ్తున్నారు. కంటిన్యూస్గా రవాణా శాఖ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తున్నాము. ఎవ్రీ వీక్ స్కూల్ బస్సులు, ఆటోల మీద తనిఖీలు నిర్వహిస్తున్నాము. And road safety violations, helmet లేకపోవడం, సీట్ బెల్ట్ లేకపోవడం, రాంగ్ రూట్, ఇటువంటి వాటి మీద నిత్యం రవాణా శాఖ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తున్నాము. అండ్ దీనికోసం ప్రత్యేకమైన టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు నిబంధనలు ఉల్లంఘించినా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు గేర్ లేని వాహనానికి అయితే 16 ఇయర్స్ అండ్ గేర్ కలిగిన వాహనానికి అయితే 18 ఇయర్స్ కంపల్సరీ ఉండాలండి. నిండిన తర్వాత వాళ్ళు మనకి సారథి పోర్టల్లో ఎల్ఎల్ఆర్ స్లాట్ బుక్ చేసుకొని టెస్ట్ అటెండ్ కావాల్సి ఉంటుంది. అలానే ఎల్ఎల్ఆర్ తీసుకున్న 1 మంత్ తర్వాత మళ్ళీ డ్రైవింగ్ టెస్ట్కి స్లాట్ బుక్ చేసుకొని సేమ్ సారథి పోర్టల్ ద్వారా డ్రైవింగ్ టెస్ట్కి మన గంభీరం దగ్గర కానీ లేకుంటే గాజువాక వాళ్ళు గాజువాకలో అటెండ్ కావాల్సి ఉంటుంది. మనకి మోటార్ వాహనాల చట్టంలోని సెక్షన్ 180, 181 ప్రకారం ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్ని వేరొక వ్యక్తి నడపడానికి అనుమతించిన, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్ని నడిపిన 5,000 5,000 అంటే అలౌ చేసిన వ్యక్తికి 5,000 అండ్ నడిపిన వ్యక్తికి 5,000, మొత్తం 10,000 రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. తర్వాత ఇన్ కేస్ అతను మైనర్ అయితే వెహికల్ రిజిస్ట్రేషన్ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆటోలకు సంబంధించి మనకి సీటింగ్ కెపాసిటీ ప్రకారం వెళ్ళాలి. అండ్ ఇన్ కేసు స్కూల్ స్టూడెంట్స్ని తీసుకెళ్ళేటైతే 6 వరకు తీసుకెళ్ళొచ్చు. దానికంటే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ మందిని తీసుకెళ్ళకూడదు. దీన్ని చెక్ చేయడం కోసం ఎవ్రీ డే ఆల్మోస్ట్ మనం తనిఖీలు నిర్వహిస్తున్నాము. మన జిల్లాలోని ప్రధాన ప్రాంతాల్లో మనం తనిఖీలు నిర్వహించి ఓవర్లోడింగ్ చేస్తున్న ఆటో డ్రైవర్ల కేసులు నమోదు చేయడంతో పాటు అందులో ప్రయాణిస్తున్న వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాం. ఆటో డ్రైవర్ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించి మాత్రమే వెహికల్ నడపాలి. అట్లానే డ్రైవర్ పక్కన ఎవరిని కూడా ఎక్కించకూడదు. ఎవరిని ఎక్కించినా కానీ అది అన్సేఫ్ అండ్ డేంజరస్. ఒకవేళ ఆ విధంగా ఎవరిని ఎక్కిస్తే కనుక వారి మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఆటోలకి అండ్ ఆటోలనే కాదు, ఏ ఒక్క వాహనం అయినా కానీ తిరగాలంటే దానికి కొన్ని వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉండాలి. ఆర్సీ వ్యాలిడిటీ ఉండాలి, ఫిట్నెస్, పొల్యూషను, ఇన్సూరెన్స్ ఉండాలి. ఆ సంబంధిత వాహనాన్ని నడిపే డ్రైవర్కు డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడ్గా ఉండాలి. మనకి honourable supreme court committee on road safety road యాక్సిడెంట్స్ను తగ్గించడం కోసం అనేక డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. అండ్ రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ వీటిని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేసి ఇన్ కేసు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్ నడిపితే అతనికి జరిమానా విధించడం, ఒకవేళ హెల్మెట్ లేకుండా లేకుంటే సీట్ బెల్ట్ లేకుండా డ్రైవ్ చేసే డ్రైవింగ్ లైసెన్స్ని కనీసం 3 నెలల పాటు ఫస్ట్ అఫెన్స్కే సస్పెండ్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఒకటి ఏంటంటే ప్రభుత్వం నుంచి అండ్ శాఖల నుంచి కంటిన్యూస్గా నిబంధనల్ని అమలుపరచడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ పీపుల్స్ పార్టిసిపేషన్, ప్రజల యొక్క పార్టిసిపేషను, ప్రజల యొక్క ఈ నియమాలను పాటించడం మనకి ఇంకా పెరగాల్సి ఉంది. ఉదాహరణకి హెల్మెట్ వాడకము ఇంకా మన దగ్గర ఆశించిన అంత 100%కి చేరలేదు. సో మోర్ దెన్ 70-80% ఉంది. దాన్ని మనం 100%కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో దీనికి గాను ప్రజలందరికీ కూడా వాళ్ళు టూ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు డ్రైవర్ అండ్ పిలియన్ రైడరు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వెహికల్ మీద ప్రయాణించాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.